పుట్టుక, చావు, ముసలితనం, రోగాలలో దుఃఖం, తప్పులను పదే పదే చూడటం, భార్య, పిల్లలు, ఇల్లు, సంపదలు మొదలైన వాటిపై ఆసక్తి లేకపోవడం, ఇష్టమైనది ఇష్టం లేనిది వచ్చినా ఒకే మనసుతో ఉండడం, ఇతర ఆలోచనలు లేని భక్తి, ఒంటరి ప్రదేశంలో జీవించటం, ప్రజలపై ఆసక్తి లేకపోవడం, దైవ జ్ఞానంలో ఎప్పుడూ గట్టిగా ఉండటం, నిజమైన జ్ఞానం యొక్క అర్థాన్ని చూడటం, దీనినే జ్ఞానం అంటారు. దీనికి విరుద్ధమైనది అజ్ఞానం. దేనిని తెలుసుకోవడం వల్ల మోక్షం లభిస్తుందో దాని గురించి చెప్తాను. అతడిని తెలుసుకోవడం వల్ల మనిషి గొప్ప ఆనందాన్ని పొందుతాడు. అతడు ఉన్నదానికి లేనిదానికి అతీతుడు. ఆయన చేతులు, పాదాలు, కళ్ళు, చెవులు, తలలు, ముఖాలు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాయి. అతడు అన్నింటినీ కప్పి ఉన్నాడు. అన్ని ఇంద్రియాల గురించి తెలిసినవాడు. కానీ నిజానికి ఇంద్రియాలకు అతీతమైనవాడు, ఆసక్తి లేనివాడు, మొత్తం ప్రపంచాన్ని ధరించి పోషించేవాడు, గుణాలు లేనివాడు, గుణాల అనుభవాలను అనుభవించేవాడు. అతడు ప్రాణుల బయట లోపల ఉన్నవాడు. కదలడు, కాని కదులుతూ కూడా ఉంటాడు. చాలా చిన్న రూపం కలవాడు కాబట్టి తెలుసుకోవడం కష్టం. చాలా దూరం మరియు చాలా దగ్గరగా కూడా ఉంటాడు. పరమాత్మ ఆకాశంలాగా విడదీయడానికి వీలులేని ఒకే రూపంలో ఉన్నాడు. అతడు సృష్టికర్త అయిన బ్రహ్మగా, పోషకుడైన విష్ణువుగా, నాశనం చేసే రుద్రునిగా ఉంటాడు. వెలుగులకు వెలుగు, చీకటికి అతీతం, జ్ఞాన స్వరూపమైనవాడు, జ్ఞానంతో చేరదగినవాడు, అన్ని ప్రాణుల గుండెల్లో గట్టిగా ఉంటాడు. ఇంతవరకు క్షేత్రము, జ్ఞానము గురించి క్లుప్తంగా చెప్పాను. దీనిని బాగా అర్థం చేసుకున్న నా భక్తుడు నన్నే పొందుతాడు. ప్రకృతి, పురుషుడు ఇద్దరూ మొదలులేనివారు. కోరికలు, ద్వేషం వంటి మార్పులు మూడు గుణాలతో కూడిన ప్రకృతి నుండి పుట్టినవి. పనిని, కారణాలను పుట్టించడంలో ప్రకృతే కారణం. సుఖదుఖాలను అనుభవించడంలో జీవాత్మయే కారణం. పురుషుడు ప్రకృతిలో ఉండి ప్రకృతి నుండి పుట్టిన గుణాలను అనుభవిస్తున్నాడు. ఆ గుణాలతో కలవడం వల్ల జీవాత్మకు మంచి చెడు జన్మలు కలుగుతున్నాయి. ఈ శరీరంలో ఉన్న ఆత్మ నిజంగా పరమాత్మే. అతడే చూసేవాడు, పోషించేవాడు, అనుభవించేవాడు, గొప్ప దేవుడు అని పిలువబడుతున్నాడు.